Vemulawada పట్టణంలోని ఇరవై ఐదవ వార్డు ప్రజల సౌకర్యార్థం కాంగ్రెస్ నాయకులు కొక్కుల బాలకృష్ణ ఆధ్వర్యంలో సోమవారం ఉచిత మినరల్ వాటర్ సరఫరాను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వార్డు ప్రజల సౌకర్యార్థం ఆటో ద్వారా ఇంటింటికి ఉచిత మినరల్ వాటర్ సరఫరా కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని వార్డు ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు మహిళలు, ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
ఇవి
మామ తినండి, ఫోటో దిగుదాం ఇట్లా. బాబా ఇట్రా.
ఇరవై ఐదు వార్డు ప్రజలకు అవసరం నిమిత్తం, ఎందుకంటే పొద్దున్న లేస్తేనే మనకు మంచి నీటితో స్టార్ట్ అవుతుంది కాబట్టి వార్డు ప్రజలందరికీ ఉచిత మినరల్ వాటరు పంపిణీ చేస్తున్నందుకు కుక్కలరాజు వాళ్ళ వారి కుటుంబానికి నిజంగా మేము వార్డు ప్రజల కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే రాజకీయం చేయడం కన్నా ముందు నుంచే ఒక ప్రజా సేవ చేయాలనే ఉద్దేశం ఉండడం నిజంగా సోదరునికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే వార్డు ప్రజలందరూ కూడా ఈ మంచినీటిని పొదుపుగా వాడుకొని మీరు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ.
ఇరవై ఐదవ వార్డు ప్రజలకు శుద్ధ జల నీరు అందించాలనే ఉద్దేశంతో మరి ఇంటింటికి వాటర్ను సప్లై చేయడం కోసం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కుల బాంధవులు, అదే అదేవిధంగా ఇరవై ఐదవ వార్డు ప్రజానికలు, మహిళల లోకానికి అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మా నానమ్మ తాత పేరు మీద, అదేవిధంగా మా అమ్మమ్మ తాత పేరు మీద వారి ఆశీస్సులు ఉండాలని ఈ వాటర్ డిస్ట్రిబ్యూట్ను స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా, ఇరవై ఐదో వార్డు ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.